Welcome to AKG news. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం మండలం చాపిరి గ్రామంలో దూదేకుల షాహిదా అనే అమ్మాయిపై 5 మంది సామూహిక అత్యాచారం చేసిన వారిపై దిశ చట్టం కింద కేసు నమోదు చేసి ఉరిశిక్ష వేసి రాజు, రఘు వాళ్ళ కుటుంబ సభ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీస్ అధికారులను, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా దూదేకుల కులస్తులు పార్టీకి అతీతంగా రాష్ట్రంలో ప్రతి మండలంలో ధర్నాలు చేయాలని దూదేకుల రాష్ట్ర జాయింట్ సెక్రటరీ నూర్ బాషా, ఆలూరు తాలూకా అధ్యక్షులు సాలీ సాహెబ్ తెలియచేయటం జరిగింది.
తీసుకొచ్చినామా తేలేదా? మేము ముద్దాయిని తీసుకొచ్చినామా తేలేదా? ఒక నిమిషం ఉండమా, ఒక నిమిషం ఉండమా. మేము చేయాల్సిన మర్యాద మేము చేస్తున్నామా చేయడం లేదా? మరి మీరు చెప్పండి. మీరు మా ఒకటే నా ప్రశ్నకు మీరు సమాధానం చెప్పండి. మీ ప్రశ్నకు మీరు అడిగినారు, బాగానే ఉంది, నేను కూడా విన్నాను. మా డ్యూటీలో మేమేమన్నా ఇప్పుడు ముద్దాయిని తెచ్చినామా? లేదా అందరినీ ముద్దాయిని తెచ్చినాము. అందరికీ మర్యాద చేస్తున్నామా లేదా? చేస్తున్నాము. ఇంకా కూడా మర్యాద చేస్తాము. చేసిన తర్వాతనే కోర్టుకు పెడతాము, సరేనా?
తను బీ చాపిరి పెళ్లి చేసుకుంటానని మోసపోయి 3 రోజులు పెళ్లి ఉన్నట్ల ఉద్దేశంతో తీసుకుపోయి 5 మందిని చంపించినాడు. వాడిని దిశ చట్టం కింద ఉరి తీయాలి, అదే నా కోరిక. ఈ ఆడపిల్లకి ఇంకొక అన్యాయం జరగకూడదు, ఇదే నాకు కావాల్సింది కోరిక. దిశ చట్టం కింద ఉరి తీయాలి సార్, మీకు సమితి చెప్తున్నాను. సైదా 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 కాలేజ్.
6 TV.
ఇంకొక ఆడపిల్లకి అన్యాయం జరగకూడదు, దిశ చట్టం కింద ఉరి తీయాలా, దిశ చట్టం అదే కోరుకుంటున్నాను మీకు సార్. ఇదే నాకు కోరుకుంటున్నా, దిశ చట్టం కింద ఉరి తీయాలా, ఇదే కోరుకుంటున్నాను. ఇంకొక ఆడపిల్లకి అన్యాయం జరగకూడదు, ఈ అన్యాయం మీకు నమస్కారం చెప్తున్నాను. అబ్బా, నా బిడ్డ కాలిపోయింది. 3 రోజులు పెళ్లి ఉన్నట్టుగా తీసుకుపోయి చంపినాడు అబ్బా. 5 మందిని చంపినాడు. పెళ్లి చేసుకుంటాను మోసుకొచ్చే వాడి పేరు రాజా, రఘు, రాజా, అందరూ ఉన్నారు.
చంపిన పేరేం పేరమ్మా?
తల్లి పిల్లలంతా ఆనందు, విశాలమ్మ, అందరూ ఎర్రస్వామి, లింగమ్మ అందరూ ఈ పని చేస్తున్నారమ్మ. నా బిడ్డ ఇంత మోసం చేస్తున్నారు. 3 పెండ్లు పెట్టుకొని ముందు నమ్మించి నచ్చి పెళ్లి చేసుకుంటానని ఇంత మోసపోయి అడవిలో నానా రకం చేసి చంపించినారు. దిశ చట్టం కింద ఉరి తీయాలి, ఇదే నా కోరిక. ఇంకుంటాను మోసపోయి నమ్మించి రేపు చేసి 5 మంది రేపు చేసి జాళ్ళను కొట్టి చంపేసి కాళ్ళు చేతులు కట్టి మానభంగం చేసి వాడిని దిశ చట్టం కింద ఉరి తీయాలని నాకు అదే కోరుతున్నాను. కాళ్ళలాగే కట్టేసినారు, కాలులాకే.
మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదమ్మా?
పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు అసలు చోలాకేసుకోలేదు, పట్టించుకోలేదు. వారం దినాల నుంచి ఒకే లేదు వాళ్ళని. నా బిడ్డ.
స్టార్ట్ చేయి.
సార్, మా పిల్లోడు సైలెంట్ గా వచ్చేసి ఇంట్లో వచ్చి ఉన్నాడు అనమాట. ఆ పాప ఎప్పుడైతే కనపడకపోయిందో ఆ తర్వాత మన వాళ్ళు చూసుకునేటప్పటికి రఘు పిలుచుకొని పోయినాడని చెప్పి ఆడ కొంతమంది పిల్లోళ్ళు చూసిన పిల్లోళ్ళు చెప్పిన తర్వాత పుడికేటప్పటికి ఈ పిల్లోడు రఘు అనే పిల్లోడు ఇంట్లో ఉన్నాడు. ఆ తర్వాత మళ్ళీ మేము స్టేషన్కి వచ్చినాము, మా పాప కనపడడం లేదు సార్. ఏదో మేము ఒకవేళ ఆ పిల్లోడు పలానా పిల్లోడి పైన మాకు అనుమానం ఉంది, ఆ పిల్లోడిని మీరు అడిగి తెలుసుకుని మాకు ఆ పాపని అన్ఫార్ చేసినా కూడా వీళ్ళు దగ్గరలో ఉంది కాబట్టి మేము ఏదో సైలెంట్ గా చేసుకుంటాం, వాళ్ళ కాళ్ళ కడుపులో పట్టుకొని చెప్పి అనుకుంటున్నాము అని చెప్తే, అయితే సార్ అయితే విజయవాడకి వెళ్ళిపోయినాడు, ఎస్ఐ సార్ లేడు. మిగతా సార్లు ఏమంటున్నారంటే సార్ వచ్చిన తర్వాత ఇది చేస్తామంటే చెప్పని, మళ్ళీ లేదు మేము ఇంకా చూస్తామని చెప్పని, మరి మళ్ళీ మేమే ఆ పిల్లోని పట్టించి స్టేషన్ పట్టించిన తర్వాత కూడా మళ్ళీ అతన్ని వదిలేసిండే కాలాలు కూడా ఉన్నాయి. దాంట్లో మళ్ళా ఏం సార్ ఇట్లా పిల్లోడు బయట పోతున్నాడు, స్టేషన్ లో లేడు కదా అంటే చెప్పంటే, ఎవరా మీకు చెప్పింది, వాడిని నీళ్ళని ఉన్నాడా స్టేషన్ లోనే ఉన్నాడు, ఎవరు మీకు చెప్పింది, చెట్టెక్కి వాడు ఏదో నీళ్ళు తెమ్మని చెప్పని పైకి చెప్తే చెట్టెక్కి వాడు దిగిపోయినాడు అని చెప్పని కొంతమంది చెప్తే, మళ్ళీ కొంతమంది ఏమంటున్నారు లేదా ఉన్నాడు అని చెప్పని కొంతమంది చెప్తే, లేదా మా మధ్యలో కూర్చోండి బయటకు ఏదో ఒంటి పోసొస్తానని చెప్పని పారిపోయినాడు అని కొంతమంది చెప్తే, లేదు సార్ ఉన్నాడు అని చెప్పని అంటే, లేదా ఎవరు అది చెప్పింది ఉన్నాడు లోపల అని, లోపల ఇది పోదామంటని చెప్పని వేరే మళ్ళీ ఆడిపోతే పోలీసు వాళ్ళు ఏమంటున్నారు లేదా వెళ్ళిపోయినాడు. ఆ రకంగా తప్పిపోయిన పిల్లవాడిని కూడా మళ్ళా 5-6 సార్లు మేము పట్టించినప్పటికే ఆ పట్టించినా కూడా వాడి స్టేషన్ లో మాత్రం లేడు. లాస్ట్కి శవం అయిపోయిన తర్వాత మేము ఇంకా ఇది అయ్యలేదు, డిఎస్పీ దగ్గర పోదాము, సిఐ దగ్గరికి డిఎస్పీ దగ్గరికి పోయి ఏదో మన ప్రయత్నం మనం చేద్దాము, వీళ్ళు పట్టించుకునే స్థితిలో లేడు అని తర్వాత అదే అనే మూమెంట్ లో ఎస్ఐ గారు వచ్చినారు. ఎస్ఐ గారు చెప్తే సరే అయ్యా నేనైతే లేను, డ్యూటీలో పోయినాను, మరి రేపటి నుండి నేను దాన్ని ఇది చేస్తానని చెప్పని ఆ కేసు నేను గురించి పట్టించుకుంటానని చెప్పని అదే రోజే మళ్ళీ వాడు ఎక్కడున్నా రాత్రి 2 గంటల లోపల మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళు స్టేషన్ లో పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇంకా ఇది మళ్ళీ మేము డిఎస్పీ దగ్గరికి ఎస్పీ దగ్గరికి పోదామని ఆ రోజు నిన్నటి రోజు మేము ప్రయత్నం చేయగా అయితే శవమై తేలింది అని చెప్పని మన పోలీసు వాళ్ళు పలానా దగ్గర కెనాల్ దగ్గర శవం మీదేనా కాదా లభ్యమైంది చూస్తురండి అని చెప్పని పిలుచుకొని పోతే మేమంతా పోయినాము. చూస్తే ఆ శవం మాత్రం మాదేను, ఈ రకంగా ఉంది. ఆ తర్వాత ఈ రకంగా చేసినాడు కాబట్టి ఏది ఏమైనప్పటికైనా పోస్ట్ మార్టం కూడా ఆడే చేసినారు. కానీ మేము ఒప్పుకోవడం లేదు, ఆడెందుకు చేయాలా ఆడికే పోవాలని చెప్పి, లేదా ఈడే చేస్తాం వాసన వస్తుంది అని చెప్పన్నారు. సరేలే అని చెప్పని వాళ్ళు మేము పోలీసు వాళ్ళకి సహకరించినాము. సహకరించి వాళ్ళు చెప్పిన విధంగా ఆడు పోస్ట్ మార్టం చేసినాము. కాకపోతే వీడు దిశానిర్దేశం కింద ఇతనికి 5-6 మందితో రేపు చేపించి లాస్ట్ చేసుకుంటున్నానన్న వ్యక్తే వాడు చేసుకోకపోగా మళ్ళీ వాళ్ళు ఫ్రెండ్స్ దగ్గర 5-6 మంది దగ్గర రేపు చేపించి కాళ్ళు చేతులు కట్టేసి వాడి దగ్గర 22,000 24,000 రూపాయల డబ్బులు యాంగిల్స్ కమ్ములు పీక్కొని చేతులు కాళ్ళు కట్టేసి చేతులు కాళ్ళు కట్టేసి కెనాల్లో దొబ్బేసి వచ్చినాడు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఇంకొక ఆడపిల్లకి ఈ రకంగా జరగకోకుండా మరి దిశ చట్టం కింద వీడిని ఉరిదీయాలని కోరుకుంటూ వాళ్ళ కుటుంబ సభ్యులు వానికి సహకరించి చేసినారు. కాబట్టి ఆ బాబు తప్పిస్తే మనం ఎక్కడైనా వేరే పాపం చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళ కుటుంబంలో ఉండే నలుగురు అన్నదమ్ములు ఆడవాళ్ళంతా సహకరించి వాడిని ఆ రకంగా ఇది చేసినారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనైనా వాళ్ళకి జైలు శిక్ష పడుతూ ఇతనికి ఉరి శిక్ష పడుతూ ఖచ్చితంగా చేస్తే న్యాయం జరుగుతుంది. మరొక ఆడపిల్ల ఈ రకంగా బలయ్యేదానికి అవకాశం లేకుండా ఉంటుందని చెప్పని మీకు అందరికీ కోరుకుంటూ సెలవిస్తున్నాను.